జిల్లా ఎస్పి దామోదర్ IPS ఆదేశాల మేరకు డిఎస్పీ నాగరాజు సూచనలతో కూలీలకు బస్సులు ఏర్పాటు. మార్కాపురం పట్టణం నుంచి పలు ప్రాంతాలకు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు. మొదటి రోజు 8 బస్సులు ఏర్పాటు చేసిన అధికారులు.
శ్రీ ఏఆర్ దామోదర్ IPS గారి ఆదేశాల మేరకు ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తున్నాయి. ఈ రోడ్డు ప్రమాదాలు ముఖ్యంగా ఈ వ్యవసాయ కూలీలు అధిక సంఖ్యలో ఆటోల్లో, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్లో వెళ్ళి ప్రమాదాలు గురవడం జరుగుతుంది. దీని మీద మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఆ కౌన్సిలింగ్లో భాగంగా మళ్ళీ వాళ్ళ జీవనోపాధికి తప్పనిసరి పరిస్థితుల్లో ఉదయాన్నే ఈ మంచు సమయాల్లో అధిక అధిక సంఖ్యలో ఆటోల్లో ఎక్కి ప్రమాదాలు గురవడం జరుగుతుంది. దీన్ని నివారించడానికి ఈరోజు మన ఆర్టీసీ డిఎం గారి సహాయంతో, అదేవిధంగా మన మార్కాపురం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారి సహాయంతో, పోలీసు వారు అందరి సహకారంతో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్టీసీ బస్సులలో ఈ వ్యవసాయ కూలీలను తరలించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు సుమారు ఒక 8 బస్సులను ఏర్పాటు చేసి ఆ 8 బస్సులను వాళ్ళ వివిధ ప్రదేశాలకు ఎక్కడైతే వెళ్ళాలో ఆ ప్రాంతాలకి వాళ్ళని వ్యవసాయ కూలీలను తరలించడం జరిగింది. దీనిలో ప్రజలందరూ గమనించాలి. మీరు మీ యొక్క వ్యవసాయ పనుల నిమిత్తం వెళ్ళేదానికి మేము ఎవరూ ఆటంకపరచం. దయచేసి మీరు జాగ్రత్తగా వెళ్ళి అధిక సంఖ్యలో కాకుండా తక్కువ పరిమితులు మితిమీరి ఆటోలకు వెళ్లకుండా, అదేవిధంగా ప్రమాదాలు జరగకుండా అందరూ కూడా సహకరించాలని, అదేవిధంగా రైతులు, ఈ మేస్త్రీలు వీళ్ళు కూడా మీరు కూడా మీ ప్రదేశాల నుంచి ఎక్కడికి వెళ్ళే వాళ్ళకి ముందుగానే ఆర్టీసీ డిఎం గారికి తెలియజేసినా, లేకుంటే మాకు తెలియజేసినా, లేకుంటే ఎంవీఐ గారికి తెలియజేసినా కూడా మీ ప్రదేశం నుంచి మేము వెహికల్స్ని ఏర్పాటు చేసి మీరు చేరవలసిన గమ్యస్థానాలకి వెహికల్స్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా మీరు ఎవరు కూడా అధైర్యపడవద్దు. మిమ్మల్ని అక్కడ ఎవరైనా మీరు వెళ్ళవలసిన ప్రదేశాలు ఉంటే అక్కడ కూడా మీకు రైతులు కూడా మేము కన్వే చేస్తున్నాము. వాళ్ళకి ముందుగానే రైతులకి ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఛార్జీలు కూడా వాళ్ళకి ముందుగానే ఇచ్చి మీ యొక్క వ్యవసాయ కూలీలకి సహకరించవలసిందిగా కోరుచున్నాం.